ఛానల్లోకి స్వాగతం. జూలై ఇరవై మూడవ తేదీ మంగళవారం తులారాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే సాయంత్రం వరకు మీకు ఈ వార్త అందుతుంది. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క దినఫలాలు మంగళవారం జూలై ఇరవై మూడవ తేదీ ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి, ముఖ్యంగా సాయంత్రం వరకు ఎటువంటి వార్త వారికి అందుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. ఈ యొక్క తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలాగే పని తాలూకు ప్రతిఫలం గురించి మంచి చెడులను బేరీజు వేసుకుని వాటిని అమలు చేస్తూ ఉంటారు. తెలివితేటలతో అత్యున్నత విజయాలను సాధించగలుగుతారు. అలాగే ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ స్థిరాస్తులను కూడా వీరు కొనుగోలు చేస్తారు. అలాగే వీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను పొందుకుంటారు. జీవితంలో కొన్నిసార్లు అపజయాలు వీరిని బాధ పెట్టినా కానీ మానసికంగా కృంగిపోయే మనస్తత్వం వారిత్రం వీరికి ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి ఖచ్చితంగా ఆ విజయాన్నైతే సాధించగలుగుతారు. అయితే జూలై ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం వరకు ఈ వార్త మీకు అందుతుందనే చెప్పుకోవాలి. అయితే ఆ వార్త గురించి మనం తెలుసుకునే ముందు ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయో కూడా ఓసారి చూద్దాం. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఈ రోజు చాలా కీలకమైందనే చెప్పుకోవాలి.
అలాగే మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పరచడానికి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి మీరు మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. అలాగే మీకు మంచి సలహాలు కూడా అందుతాయి. మీ యొక్క సన్నిహితుల నుండి కూడా ఊహించని విధంగా సపోర్ట్ మీకు లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి అంటే మీ యొక్క వ్యాపార భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్నైతే ఈ రోజు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా కానీ చులకనగా తీసి పడేయకుండా మీరు ఎవరి సలహా అయినా సరే దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుంది ఆలోచించి తుదకు ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వినియోగదారులతో చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఈ రోజు భారీ పరిణామం జరగబోతుందని చెప్పుకోవాలి. అది ఏ విషయంలో అయినా కావచ్చు, మీ పై అధికారులకు సంబంధించి కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులకి సంబంధించి కావచ్చు, మీ యొక్క పని విషయంలో కావచ్చు, మీరు ఊహించని ఒక మార్పు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పు వల్ల మాత్రం మీకు భవిష్యత్తులో సానుకూల ఫలితాలే కలగనున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాలు చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీ పై అధికారులతో ఒక మాట పడే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి పని విషయంలో శ్రద్ధ కలిగి ఉండండి. ఏ పొరపాటు చేసి వారితో మాటలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అలాగే అంతకుముందు ఏవైనా పరీక్షలు రాసి ఈ రోజు ఫలితం మీకు ఉన్నట్లయితే కనుక ఆ ఫలితాలు మాత్రం మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క ఉపాధ్యాయుల నుండి కూడా ఊహించని విధంగా మీకు సపోర్ట్ అనేది కూడా లభించబోతుంది. అలాగే మంగళవారం జూలై ఇరవై మూడవ తేదీ తులారాశి వారి యొక్క జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. సాయంత్రం వరకు ఈ వార్తను మీరు వింటారు. అంటే మీ యొక్క ఉద్యోగ జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, లేకపోతే మీరు ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసం గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక వార్తనైతే మీకు ఈ సాయంత్రం వరకు అందేలాగా కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఆ రంగాల్లో అవకాశాల కోసం మీరు కనుక గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూ ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి సాయంత్రం వరకు మీరు ఒక వార్తనైతే వినబోతున్నారు. ఆ వార్త కూడా చాలా మట్టుకు మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే మీకు పూర్తిగా అనుకూలంగా మాత్రం ఉండదు. అంటే ఏదైనా చిన్న సమస్య మాత్రం దాని వెనకాల ఉంటుంది. అయితే ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి మాత్రం ఖచ్చితంగా అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం ఉత్తమం. అంటే మీకు వచ్చిన అవకాశం చాలా మంచిదే, అయినప్పటికీ కూడా దాని వెనుక ఒక చిన్న సమస్య అనేది కనిపిస్తుంది. అంటే ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవటానికి ఒక చిన్న ఆటంకం అనేది మీకు కనిపించబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏదైనా సరే అనుభవజ్ఞులతో చర్చించి మీరు ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తుకు ఢోకా అనేది ఉండదు. ఈ విధంగా చేయకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని మీరు ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు అడుగు వెనక్కి వేయలేని పరిస్థితి ఎదురవుతుంది. బాధపడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఏ అంశంలో అయినా తులారాశి జాతకులు ఏ అడుగు వేయాలనుకున్నా కానీ ముఖ్యంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో అనుభవజ్ఞులతో చర్చించాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి వారి సలహాలు కూడా పాటించాలి. అప్పుడే ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. ఈ విధంగా తులారాశివారు సాయంత్రం వరకు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక ఆఫర్కి సంబంధించి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వార్త మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ దాన్ని అంటుకొని ఒక సమస్య అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలో మీకు ఒక పూర్తి అవగాహన అనేది ఉండాలి. అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయం తీసుకోండి, అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. ఇక ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే కనుక అనుకోని ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీరు బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఊహించని విధంగా అవసరం లేని వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ విధంగా డబ్బు వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా అవసరం లేని వస్తువులను మీరు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ఒక వస్తువు కొనుగోలు చేసే ముందు దానివల్ల మనకు ఎంత ఉపయోగం, దానిపై మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, దానివల్ల మనకు ఎంత ఉపయోగం ఉంది అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఈ విధంగా మన యొక్క జీవితాన్ని ఆర్థిక క్రమశిక్షణలో మనం ముందుకు తీసుకుని వెళ్ళినట్లయితే మన జీవితం బాగుంటుంది. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతాం. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా ఖచ్చితంగా నేర్చుకోగలుగుతారు. అంటే ఆర్థిక క్రమశిక్షణ ఏ విధంగా పాటించాలి. అలాగని పిసినారితనం కూడా మంచిది కాదండి. అంటే అవసరం ఉన్న వస్తువులకి, ఆరోగ్యానికి సంబంధించి, అలాగే ఆహార పదార్థాలకు సంబంధించి మీరు డబ్బును ఖచ్చితంగా ఖర్చు చేయాలి. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే ఆహార పదార్థాల కోసం కావచ్చు, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి కూడా డబ్బు ఖర్చు చేయటానికి వెనకంజ వేస్తూ ఉంటారు. ఆ విధంగా పిసినారితనంతో ఉండకూడదు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం సంపాదించుకున్న డబ్బుకు విలువ అనేది ఉంటుంది. మనం అనారోగ్యంతో ఉన్నట్లయితే ఎంత డబ్బు సంపాదించుకున్నా దానికి ఎటువంటి విలువ అనేది ఉండదు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంటే ఖచ్చితంగా మనం ధనానికంటే కూడా ఆరోగ్యానికి విలువ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క లక్షణం మీ లోపల ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు దాన్ని వదిలిపెట్టి ముందుగా మీ యొక్క ఆహారం పైన, మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోండి. అప్పుడే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏదైనా ఆరోగ్య సమస్య ఇంట్లో తగ్గకపోతే కనుక, అంటే మీరు ఏవైనా మందులు వేసుకున్నా కానీ లేకపోతే హోమ్ రెమెడీస్ పాటించినా కానీ తగ్గకపోయినట్లయితే వెంటనే వైద్యుడి దగ్గరికి వెళ్లటం చాలా ఉత్తమం. కొంతమంది రోజుల తరబడి, నెలల తరబడి దీన్ని అలాగే అశ్రద్ధ చేస్తూ ఉంటారు. దానివల్ల మాత్రం ఖచ్చితంగా మీకు ప్రమాదం అయితే పొంచి ఉంది.
ఇటువంటి అనారోగ్య సమస్యలు మీకు ఉంటే ఖచ్చితంగా వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. ఈ విధంగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఆరోగ్య సమస్యల నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలినదంతా కూడా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన చేయండి, ఆ గోమాతను ఆరాధించండి. ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాల వల్ల అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి తులారాశి వారి యొక్క దినఫలాలు జూలై ఇరవై మూడు మంగళవారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, సాయంత్రం వరకు ఎటువంటి వార్త వారికి అందుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.